Hi అండి, welcome to Yasirah's Cuisine. ఈరోజు ఎగ్ కర్రీని టేస్టీగా చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చేసి చూపిస్తానండి. చాలా తక్కువ టైంలోనే మనం దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎగ్ ఇష్టం లేని వాళ్ళు ఒక్కసారి ఇలా ట్రై చేసి పెట్టండి, ఇష్టంగా తింటారండి. దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూద్దాం. దీనికోసం ముందుగా మూడు ఉల్లిపాయల్ని ఇలా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చిని కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకుని ఒక పక్కన పెట్టేసుకోండి. కర్రీ ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత మనం పేస్ట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయను వేసుకోవాలండి. ఉల్లిపాయను వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. పచ్చివాసన పోయేదాకా ఉల్లిపాయ పేస్ట్ని వేయించుకోవాలండి. ఇలా కాస్త వేగిన తర్వాత సన్నగా తరిగిన టమాటా ముక్కల్ని వేసుకోవాలండి. ఒక టమాటా అయితే సరిపోతుంది. బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని టమాటాలు అనేవి బాగా మగ్గిపోవాలండి. అప్పటి వరకు కుక్ చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ తర్వాత మనకి టమాటాలు అనేవి బాగా మగ్గిపోతాయండి. ఈ విధంగా మనకి టమాటా మగ్గిపోతే సరిపోతుంది. ఇప్పుడు ఒక చిన్న టీ గ్లాస్తో పాలు వేసుకోవాలండి. ఇలా పాలు వేసుకొని మొత్తం కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక వన్ మినిట్ మనం కుక్ చేసుకుంటే సరిపోతుందండి. ఒక వన్ మినిట్ తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలో one tablespoon chicken masala, half tablespoon ధనియాల పొడి, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి కూడా వేసుకోవాలండి. మనం కారం అనేది యాడ్ చేయమండి. ఉల్లిపాయల్లో వేసిన పచ్చిమిర్చి అలాగే ఈ మిరియాల పొడితోనే మనకి కర్రీకి కారం అనేది చూసి వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టూ మినిట్స్ కుక్ చేసుకోవాలి. టూ మినిట్స్ తర్వాత మూత తీసి కలుపుకోవాలండి. ఇప్పుడు దీనిలో బాయిల్ చేసిన ఎగ్స్ని ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. నేను త్రీ ఎగ్స్ తీసుకున్నానండి. ఇలా వేసుకొని ఇలా కట్ చేసి వేసుకోవటం వల్ల గ్రేవీ అంతా కూడా ఎగ్కి పట్టుకుంటుందండి. ఇలా కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక టూ మినిట్స్ మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. టూ మినిట్స్ తర్వాత మూత తీసి ఒక ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ని వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలండి. వేసుకొని మొత్తం కలిసేలాగా నెమ్మదిగా కలుపుకోవాలి.
ఈ విధంగా అంతా కలిసేలా కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకోవాలండి. ఇలా ఒక పది నిమిషాలు కుక్ చేసుకున్న తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోవాలండి. ఇలా కర్రీ అనేది ఒక టెన్ మినిట్స్కి దగ్గరగా వస్తుందండి. ఈ విధంగా కాస్త దగ్గర పడితే సరిపోతుందండి. ఇప్పుడు సన్నగా తరిగిన కొత్తిమీరని కాస్త వేసుకుంటే కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసి వేడివేడి అన్నంలో వేసుకొని ఈ కర్రీతో తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎగ్ కర్రీ ఇష్టం లేని వాళ్ళకి ఒకసారి ఈ విధంగా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారండి. చాలా సింపుల్ ప్రాసెస్, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. కొత్తగా కుకింగ్ ఎవరైనా స్టార్ట్ చేసే వాళ్ళు ఉంటే ఒకసారి ఈ కర్రీని ట్రై చేయండి. చాలా సింపుల్గా అలాగే టేస్టీగా చేసుకోవచ్చండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.